హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను దేవీ నవరాత్రుల్లో భాగంగా మొదటి రోజు అమ్మవారు బాలా త్రిపుర దేవి సుందరికి నైవేద్యంగా కట్టె పొంగలి ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. కట్టె పొంగలి నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది ఈ విధంగా చేస్తే. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి. ఫస్ట్ కుక్కర్లోకి ముప్పావు గ్లాసు రైస్ తీసుకుంటున్నానండి. కొంతమంది హాఫ్ గ్లాస్ పప్పు హాఫ్ గ్లాస్ రైస్ తీసుకుంటారు. అలా అయితే టేస్ట్ అంతా బాగోదండి, పప్పు పప్పుగా అనిపిస్తుంది తినేటప్పుడు. ముప్పావు గ్లాసు రైస్కి పావు గ్లాసు పెసరపప్పు తీసుకొని చక్కగా వాటిని రెండు వాష్ చేసుకోవాలి. 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఒకటికి 3 గ్లాసుల చొప్పున నీళ్లు యాడ్ చేసుకోవాలండి. వాటర్ ఒకటికి 3 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులోనే వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత అందులో కాస్త జీలకర్ర వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర, అందులోనే ఒక పావు టీ స్పూన్ మిరియాలు అండ్ కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు, తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. అందులోనే మరీ ఎక్కువగా కూడా వేయకూడదు, కొద్దిగా వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్ మీద 2 విజిల్స్, హై ఫ్లేమ్ మీద 1 విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చక్కగా ఉడికిన తర్వాత ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీసేసి చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చక్కగా మెత్తగా ఉడికిపోయిందండి. దీన్ని అంతా కూడా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఇది గట్టిగా ఉంది కదా, కన్సిస్టెన్సీ కాస్త జారుడుగా చేసుకోవాలి. చేసుకోవాలంటే హాట్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. వేడి నీళ్ళు చూసుకుంటూ యాడ్ చేసుకోవాలి. మరి ఒకేసారి అన్నీ చాలా కూడా పోయకూడదు, కలుపుతూ చూస్తూ యాడ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా చూస్తూ కలుపుకుంటూ యాడ్ చేసుకోవాలి మనం. చూడండి, వేడి నీళ్ళు మాత్రమే యాడ్ చేయాలి ఫ్రెండ్స్.
తర్వాత అలా ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉండేలా మనం ఆ కన్సిస్టెన్సీలో కలిపి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి మరొక గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్. ఇష్టం ఉన్న వాళ్ళు సగం నూనె సగం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెయ్యి యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది. మా ఇంట్లో తినరసి నేను వేయట్లేదు. నూనె వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర, అందులో ఎండుమిర్చి అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కాస్త కరివేపాకు వేసేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. కరివేపాకు ఫ్రై అయిన తర్వాత అందులో కాస్త మిరియాల పొడి వేసుకోవాలండి. మంచి అరోమా వస్తుందండి మిరియాల పొడి వేయడం వల్ల పోపులో. ఇప్పుడు అందులో ఇష్టమున్న వాళ్ళు ఇంగువ కూడా యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ పోపు అంతా కూడా మనం ముందుగా ఉడికించుకున్న పొంగల్లో యాడ్ చేసేసుకొని చక్కగా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. పొంగల్లో కాస్త ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి, 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోండి. చాలా బాగుంటుంది, అప్పుడు రుచిగా ఉంటుంది. బట్ మా ఇంట్లో నెయ్యి తినరనేసి నేను వాడట్లేదు. బాగా మిక్స్ చేసుకుంటే అంతే అండి, ఎంతో రుచిగా ఉండే నైవేద్యం కట్టె పొంగలి రెడీ అయిపోయింది. బాలా త్రిపురదేవి సుందరికి ఇది నైవేద్యంగా సమర్పించండి ఫ్రెండ్స్. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.